ఎవరు ఎవరిని చూసి ఈర్ష్య పడక్కర్లేదు, అసూయ పడక్కర్ల. అంతేకాదు, వాళ్ళకంటా నేను ఎక్కువగా ఉన్నాను అని గర్వించక్కర్లేదు, అహంకరించక్కర్లేదు. మీరు మీ స్థాయిలో ఉన్నారు. ఎవరైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్కళ్ళతో ఎప్పుడూ కంపారిజన్ వద్దు. నేను అదే చెప్పేది మీకు. మీ స్థాయిని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎవ్వరూ ఎవరిలా ఉండలేరు. ప్రవర్తించలేరు, ప్రదర్శించలేరు. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది లోక సహజం. అందుకే పత్రిగారు ఎవరిని విమర్శించద్దు అంటారు. నువ్వు ఎంత ఎదిగాను అని అనుకున్నా ఇతరుల్ని విమర్శిస్తున్నావు అంటే, కామెంట్ చేస్తున్నావు అంటే నువ్వు ఎదగలేదనే లెక్క. మనం చేయవలసింది ఏంటంటే, ఇంతకుముందు నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఏమైనా మార్పు వచ్చిందా, ఇంకా రాలేదా, ఇంకేమి మార్చుకోవాలి నేను, నా లోపాలు ఎక్కడున్నాయి, వాటిని ఎలా సరి చేసుకోవాలి, నా సాధనలో లోపముందా, ఆహార నియమాల్లో లోపముందా, లేకపోతే ఇంకే విషయాల్లో అయినా లోపముందా, ఇవన్నీ కాస్త మీరు ఆలోచించి వాటిని సరి చేసుకుంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు. ఒక్కసారి అన్ని మెట్లు ఎలా ఎక్కుతారండి? కొండ ఎక్కాలి అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కాల్సిందే.